తిరుపతిలో చెత్త ఊడుస్తారు చూడు, ఆ డస్ట్బిన్లో పోతాను, దానికి కూడా డబ్బు అడుగుతున్నారు
ఉమ్, ఉమ్. ఆ, ఆ.
తిరుపతిలో.
చంద్రబాబు నాయుడు ఉన్నప్పుడు బాగుందా?
అప్పుడు బాగుంది, అప్పుడు బాగుంది.
ఆ? ఆ.
మీకు కూడా బాగుంది అప్పుడే కదా.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీకు అన్నం కూడా లోపల పాలు ఉప్మా అన్ని పెడుతున్నాయి లోపల.
అవును. ఉమ్. అప్పుడు పెట్టేవారు, అవును.
ఇప్పుడు లేదు, పోయి చూడు, లేదు.
ఇప్పుడు లేదు, అవును.
బ్లాకుల్లో కూర్చునే వాళ్ళందరికీ కాఫీలు ఇవ్వడం కానీ, లేకపోతే ప్రసాదం పెట్టడం కానీ అసలు ఎంతో చక్కగా ఉంది. ఎన్ని గంటలున్నా కానీ ఒకవేళ అవసరమై కూర్చునే వాళ్ళకి ఫుడ్ అనే దానికి కొంచెం కూడా ఇబ్బంది లేకుండా చాలా చక్కగా పెట్టేవాళ్ళు. జగన్ గారి ప్రభుత్వంలో కూడా నేను సేవకు వెళ్ళాను. కానీ ఆ బ్లాకుల్లో కూర్చునే వాళ్ళకి సరైన సమయానికి టిఫిన్లు లేవు. మనకు ఏమైనా తాగాలంటే వాటర్ సౌకర్యం సరిగ్గా లేదు. మాకు ఎవరైనా ఒకటే ఆ ఫుడ్ విషయంలో కూడా చాలా ఏరియేషన్ అండి. అప్పటికి తర్వాత దానికి కూడా చాలా ఏరియేషన్ కనపడింది.